8లో శేఖర్ బాషా గారు ఎలిమినేట్ అయ్యారు కదా, అసలు జరిగింది చూపించలేదు అంటున్నారు శేఖర్ బాషా గారు. ఆయన నిజాన్ని బయటపెట్టాడు, కావాలని ఎలిమినేట్ అయిపోయా అని చెప్తున్నారు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. bigboss8 సీజన్లో ఊహించిన ఎలిమినేషన్ జరిగింది. చాలా రోజుల పాటు హౌస్లో ఉండాలనుకున్న శేఖర్ బాషా అనూహ్యంగా బయటకు వచ్చేసారు. కానీ ఇతడి ఎలిమినేషన్ వెనుక పెద్ద తతంగమే నడిచింది. కానీ బిగ్ బాస్ మనకు అవేం చూపించలేదు. తాజాగా పలు యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చిన శేఖర్ బాషా తన ఎలిమినేషన్ కారణాలు రివీల్ చేశాడన్నమాట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రేడియో జాకీగా, యాంకర్గా ఛానళ్లకు ఇండస్ట్రీలో ఉన్న శేఖర్ బాషా రాజ్ తరుణ్, లావణ్య గొడవ మధ్యలో దూరి కాస్త పేరు తెచ్చుకున్నాడు. అదే ఊపులో శేఖర్ బాషా bigboss8లోకి వెళ్ళాడు. అయితే హౌస్లోకి వెళ్ళే టైంలో అతడి వైఫ్ 9 నెలల గర్భవతి. తాజాగా ఆమె మగపిల్లాడికి జన్మనిచ్చింది. శనివారం ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున ఈ శుభవార్త శేఖర్ బాషాకి చెప్పాడు. అప్పటి నుంచి కొడుకును చూడాలనే ఆరాటం ఎక్కువైపోయింది. దీంతో తనకు బయటికి వెళ్ళిపోవాలనుకుందని మిగతా కంటెంట్స్ దగ్గర హౌస్లో కెమెరాల ముందు కూడా చెప్పాడు. కానీ ఆ ఫుటేజ్ని ఆ నిర్వాహకులు చూపించలేదు. అలాగే నేరుగా బయటకు పంపిస్తే షో పరువు పోతుంది కాబట్టి ఓట్లు బాగానే పడినప్పటికీ బిగ్ బాస్ బిగ్గెస్ట్ ట్విస్ట్ అని చెప్పి ఇంట్లోని సభ్యులతో శేఖర్ బాషాని బిగ్ బాస్ ఆర్గనైజర్ చాలా తెలివిగా బయటకు తీసుకొచ్చారు. ఇదంతా భాష చెప్తే కానీ అర్థం కాలేదు. నేనే కావాలని బయటకు వచ్చేసా. బిగ్ బాస్ చరిత్రలోనే ఇదే ఫస్ట్ హ్యాపీ ఎలిమినేషన్. నా కొడుకుని చూడటానికి నేను అడిగి మరీ బయటకు వచ్చేసాను. నాకు కొంచెం ఫుడ్ ప్రాబ్లం కూడా అయ్యింది అని శేఖర్ బాషా చెప్పాడు. ఎవరు అవ్వొద్దు, మిస్ అవ్వొద్దు అడగ్గా తెలుగమ్మాయి సీతా విష్ణుప్రియలో అయితే బాగుంటుందని అభిప్రాయపడ్డాడు. ఎవరు వినాలని కోరుకున్నప్పుడు వీళ్ళిద్దరిలోని సీత కానీ విష్ణుప్రియ కానీ విన్న వాళ్ళని అభిప్రాయపడ్డాడు శేఖర్. ఏదైనా శేఖర్ బాషా వెళ్ళిపోవడానికి కూడా బిగ్గెస్ట్ ట్విస్ట్ అని చెప్పేసి బిగ్ బాస్ చాలా చాకచక్యంగా వాడేసుకున్నాడనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ friends and family. Thank you for watching.